కానా? ఓకే, తక్షణ ఇంతకుముందు వదిలినారా?
వదిన వదిన బాగుంది బాగుంది.
రిజల్ట్ ఏం రిజల్ట్ గమనించారు వదిలిన తర్వాత?
వదిలిన తర్వాత పువ్వు బాగొచ్చింది, చెట్టు గ్రోత్ బాగుంది, చెట్టు కూడా పగిలింది.
ఫ్లవర్ బాగా వచ్చింది, గ్రోత్ బాగుంది, సైడ్ కొమ్మలు బాగా పగిలినాయి, బాగుందా?
బాగా బాగుంది.
ఇప్పుడు మూడు వందల ఎనభై రూపాయలు వస్తువు పని చేసింది కదా, హ్యాపీనా?
చేయండి చేయండి.
పది మందికి రికమెండ్ చేయొచ్చా?
వారం అందుకే తోడుకొచ్చిందండి.
నిన్న ఎనీ టైము చూస్తూ ఉంటాను.
రైతులు మీరు కూడా కొనేదానికి మళ్ళీ వచ్చినారా?
రెండు కేసులు ఎత్తుకున్నాను.
రెండు కేజీలు తీసుకుపోతున్నారా? Thank యూనా మనస్ఫూర్తి.
thank you అన్న.
పది మంది చెప్పొచ్చు కదా.
ఓ ఆరాంగా చెప్పు.
చెప్పచ్చు.
మొలక చెట్లు తీసుకున్నారు. ఏఆర్ అన్నదాత ఫోన్ నెంబర్నా?
Double nine five double nine six nine eight six two.
దూరాభారం నుంచి వచ్చేవాళ్ళు ఫోన్ చేసి రండి. నిన్న కూడా రైతులు పాపం వచ్చేసి స్టాకు.
నేను ఫోన్ చేయింటే నన్ను ఖాళీ
అవునా?
ఫోన్ చేస్తే ఇప్పుడు తెల్లారి మళ్ళీ
అయిపోయింది, మళ్ళీ ఈరోజు వచ్చింది.
అదే దూరం నుంచి వచ్చేవాళ్ళు ఫోన్ చేసి వస్తే బాగుంటుంది. దగ్గర నుంచి వచ్చేవాళ్ళు డైరెక్ట్గా వచ్చి తీసుకోవచ్చు.
అవునవునవును.
మొలకల చెరువు ఏఆర్ అన్నదాత, పీటీఎం రోడ్డు, గ్రోమోర్ ఎదురుగా. Thank యూనా. Thank you brother.
Thanks.
Thank యూనా.
Thank you.
ఎట్లుంది సేద్యాలు టమోటా? మీ శ్రీనివాసపురం ఏది
ఇంకా స్టార్టింగ్
ఇంకా ఇప్పుడు స్టార్ట్.
స్టార్టింగా?
స్టార్ట్ ఇంకా ట్వంటీ డేస్
మీ కర్ణాటక వైరస్లు ఎక్కువ కదా,
వైరస్ ఎక్కువ ఇంకా ఇప్పుడు ఈసారి ఇంకా లేదు కదా.
చూద్దామా. ఈసారి ఏముంటుందో కంఫర్టబుల్ చూడాలి కదా.
మీ కర్ణాటక వాళ్ళంతా అనంతపురం వెళ్ళిపోతారు గుత్తలు తీసుకొని, పెనుగొండ అట్లా అంతే.
లేదు లేదు, ఎవరు పో ఎవరో నూటికి టెన్ పర్సెంట్ పోతారు అంతే. మిగతా అంతా సొంతం జమీన్లకే చేసుకుంటారు.
ఓకే, thank యూనా. అదేనా?
ఉమ్.
నమస్తే రైతులందరికీ. మనం ఉండే లొకేషన్ చాకివేలు నుంచి
చాకివేళ్ళ ఇంకా ఒక ఏడు కిలోమీటర్లు.
ఏడు కిలోమీటర్లు. మా వైపు వచ్చేసి తక్షణ వదిలినాడు. నీకు ఎవరు చెప్పినారు తక్షణ మొలకొచ్చి ఏఆర్ అన్నదాతలు దొరుకుతుందని?
మాకు ఇట్లా యూట్యూబ్లో చూసినాం మేము. యూట్యూబ్లో చూసి తె- తెచ్చుకున్నాము.
ఎన్ని రోజుల ముందు తెచ్చుకున్నావు?
ఒక ఇరవై రోజులు అయ్యా,
ఎన్ని రోజుల ముందు వదిలినావు?
పది రోజులు అయ్యా వదిలి.
రిజల్ట్ ఎన్ని రోజులు కనిపించింది?
రిజల్ట్ ఒక వారం తర్వాత.
ఏం గమనించినావు తక్షణ వదలక ముందు, వదిలిన తర్వాత?
తక్షణ వదిలిన తర్వాత మాకు గ్రోత్,
నువ్వే చెప్పు. నా నా
పూత డెవలప్, సెట్ డెవలప్ బాగా వచ్చింది.
నా ఓకే,
తక్షణ తర్వాత మాకు ఇంప్రూవ్ బాగా అయింది సెట్.
సెట్ బాగా అంటే చెట్టు గ్రోత్ బాగుంది, ఫ్లవర్ బాగుంది.
గ్రోత్ బాగుంది.
ఇప్పుడు మీరే
ఏమి ఇక అటాక్ ఏం లేదు అది వదిలిన తర్వాత.
నా నా మచ్చా గిచ్చా
మచ్చా గిచ్చా అట్లా అటాక్ ఏం లేదు.
మచ్చ గిచ్చ పంసర్ ఏం డెవలప్ బాగుంది.
బాగుంది. వదులుకోవచ్చా?
వదులుకోవచ్చు, రికమెండ్ చేయొచ్చు, చెప్పచ్చు.
రికమెండ్ చేయొచ్చా? పది మందికి చెప్పొచ్చా? మీరు మంది అని ఇప్పుడు మీరు ఎన్ని ఏళ్ళకి సేద్యం చేస్తున్నారు?
మేము పదిహేను ఇంకా ఈ ఫ్లవర్లో చేస్తున్నాము. కానీ ఈ గ్రోత్ ఈ డెవలప్ ఎప్పుడు వచ్చిందా చూసిందా.
నా ఈ ఫ్లవర్ అయితే ఇప్పుడు చూసినలా ఎంత ఈ గ్రోత్ కావాలంటే బయట ఏమేమి రసాయనాలు వదలాలా, ఎంత ఖర్చు వస్తుంది, తక్షణం ఎంత పడింది?
తక్షణ మేము ఇప్పుడు దీనికి ఇడిసిండేది ఐదు బాటలు.
ఎంత పగిరంత?
ఇదంతా టోటల్లో పదిహేడు వేలు.
పదిహేడు వేలు అంటే దాదాపు మూ రెండు ఎకరాలు, ఏడు వేలు పెట్టుకుంటే రెండు ఎకరాలు
ఇంకా దానిలో ఇంకా మూడు పది బాటలు తెచ్చింటే బాక్స్లో ఇంకా మూడు బాటలు అట్లే ఉన్నాయి.
ఉన్నాయి. దాదాపు రెండున్నర ఎకరా పంట ఇది.
రెండున్నర ఎకరా
మామూలుగా ఈ గ్రోత్ ఈ పూత కావాలంటే ఎంత ఖర్చు వస్తుంది బయట కెమికల్స్ వదిలితే నీకు?
వస్తుంది దాదాపు అంతా మూడు ఇంకా నాలుగు టార్గెట్ స్ప్రేయింగ్కి.
ఒక స్ప్రే ఇంకా నా మన తక్షణ ఎంత పడింది?
డ్రిప్ మూట్.
తక్షణ.